ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
ఆమ్లెట్ మాడిందని భార్యాభర్తల మధ్య గొడవ స్టార్ట్ అయింది. ఇద్దరు మాటా మాట అనుకున్నారు. ఆ తగాదా కాస్త పెరగటంతో ఆమె పుట్టింటికి అలిగి వెళ్ళిపోయింది. దీంతో భర్త మనస్తాపానికి గురై పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. పార్వతీపురం మన్యం జిల్లా రామభద్రాపురంలోని మిట్టి వలసలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఒక్కటే ఏంటంటే చాలా వింతగాను, వినటానికి ఆశ్చర్యంగాను, ఆ పిల్లల్ని చూస్తే చాలా బాధగాను అనిపిస్తుంది. అసలు చిన్న చిన్న గొడవలకి ఇంతగా ఎందుకు ఆలోచిస్తున్నారు, ఇంత ఎందుకు అగ్రెసివ్గా వెళ్తున్నారు, ఇంత కఠినమైన నిర్ణయాలు ఎందుకు తీసుకుంటున్నారు? ఇక్కడ పెద్ద గొడవలు కూడా కాదు, జస్ట్ ఆమ్లెట్ మాడింది, ఆయన వచ్చి అడిగినా లేకపోతే కారణం ఎవరు కూడా భార్య మంచిగా టేస్టీగా ఫుడ్ పెట్టాలనే భర్తకు అనుకుంటూ ఉంటుంది. కావాలని ఎవరు మార్చరు. ఒకవేళ ఫోన్ రావచ్చు, ఏదో మాటల్లో కావచ్చు, ఇంకేదైనా పనిలో పడి ఉండొచ్చు. సో ఇవి కూడా అర్థం చేసుకునే కారణాలే, మరి అంత అర్థం చేసుకోలేనంత కారణాలు కూడా కాదు. కానీ ఆ ఆమ్లెట్ కోసం ఇద్దరు గొడవ పడ్డారు. అక్కడితో ఆమె అలిగి వెళ్ళిపోవటం, ఇతను ఆత్మహత్య చేసుకోవటం. ఇక్కడ సాలూరు పట్టణానికి చెందినటువంటి పాలవలస రాజశేఖర్, తనకి 24 ఇయర్స్, ఆమెకు ఆదిలక్ష్మి అనే భార్యతో పాటు పాప బాబు కూడా ఉన్నారు. ఇద్దరు ఈ ఆమ్లెట్ కోసమే గొడవ పడ్డారు. గుడ్డు ఆమ్లెట్ మాడిపోయింది ఎందుకు అని గొడవ. ఈయన క్వశ్చన్ చేశాడు, ఆమె ఏదో ఆన్సర్ చెప్పే ప్రయత్నం, ఇద్దరి మధ్య మాట మాట పెరిగింది. ఆమె ఇమీడియట్ గా అక్కడితో అది సద్దు మణిగే ప్రయత్నంలో భార్యాభర్తలు ఇద్దరిలో ఎవరో ఒకరు ఒక స్టెప్ తీసుకోవాలి. ఎందుకంటే ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉన్నారు, వాళ్ళ కోసం ఆలోచించాల్సిన బాధ్యత భార్యకు ఉంటుంది, భర్తకి ఉంటుంది. అసలు మనం గొడవ పడుతున్నది ఆమ్లెట్ కోసం అని ఆలోచన ఆగితే వస్తే కనుక అక్కడితోనే వాళ్ళు ఆగిపోతారు. కానీ ఎంత తెగిస్తున్నారు, ఎంత ఆలోచన, ఎంత అంటే ఆ కోపాన్ని ఎలా పెంచుకుంటున్నారంటే నువ్వెంత నేనెంత అంటూ మాట మాట పెరుగుతుంది. అది కాస్త గొడవకు దారి తీస్తుంది. అక్కడితో నాకు నా ఫ్యామిలీ ఉంది, నీకేనేంటి నాకు ఉంది అనుకుని వీళ్ళు అనుకుంటున్నారు. మరి పిల్లల పరిస్థితి ఏంటి? ఇక్కడ రాజశేఖర్ ఆదిలక్ష్మికి పాప బాబు ఉన్నారు. కనీసం పిల్లల కోసమైనా ఆలోచించి మన కుటుంబాన్ని హ్యాపీగా లీడ్ చేసుకోవాలి, ఉన్నంతలో హ్యాపీగా బతకాలి అనే ఆలోచన లేకుండా ఒక గుడ్ ఆమ్లెట్ కోసం వాళ్ళు గొడవ పడటం, ఇతనేమో భార్య అలిగి వెళ్ళిపోయింది పుట్టింటికి అని చెప్పేసి మనస్తాపానికి చెంది అదే రామభద్రాపురంలోని మిత్తి వలసకు వచ్చి అక్కడ పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ విషయాన్ని స్నేహితులకు కూడా కాల్ చేసి చెప్పాడు. ఇతను సబ్బవరంలోని వెదురు సంబంధించినటువంటి వర్క్స్ చేస్తూ ఉంటాడు. అలానే ప్రైవేట్ వర్క్స్ గా మందుగుండు సామగ్రిలో కూడా పనిచేస్తూ ఉంటాడట. మొత్తానికి అంతో కొంత కుటుంబాన్ని పోషించుకునేందుకు కష్టపడుతున్నటువంటి వ్యక్తి. కానీ అంత కష్టపడుతున్నారు, కుటుంబ బాధ్యతలు తెలిసిన వాళ్ళు ఎందుకు అంటే మన రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, భార్యాభర్తలు ఎలా ఉంటే ఆ ఇంపాక్ట్ పిల్లల మీద పడుతుందనే ఆలోచన ఎందుకు చేయలేకపోతున్నారు? ఇదొక్కటే కాదు, ఇక్కడ మన్యం జిల్లాలో రామభద్రాపురంలో జరిగినటువంటి ఈ ఘటనే కాదు, ఈ మధ్య కొన్ని నేర ఘటనలు చూస్తే ఆత్మహత్యలు, హత్యలు కొన్ని కొన్ని చోట్ల పగ, ప్రతీకారం ఇవన్నీ పక్కన పెడితే చిన్న చిన్న కారణాలతో అడిగిన మాంసం కూర వండలేదని, చికెన్ కర్రీ వండలేదని తల్లిని చంపేయటము, లేకపోతే సెల్ ఫోన్ కొనివ్వలేదని ఆత్మహత్య చేసుకోవడము, లేకపోతే మంచి ర్యాంక్ రాలేదనో, నాన్న బర్త్డేకి మాట ఇచ్చాడు బైక్ కొంటానని ఆ మాట తప్పాడు అందుకే నేను చనిపోతున్నాను. ఏంటి ఇంత దారుణమైన ఆలోచనలు ఇవన్నీ కూడా? అసలు లైఫ్ పైన ఒక ఆలోచన, ఒక అగ్రెసివ్ స్టెప్ వేయాలి అనుకున్న వాళ్ళు చిన్న చిన్న విషయాలను అసలు పట్టించుకోరు. కానీ ఇక్కడ భార్యాభర్తల మధ్య ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి చిన్న చిన్న తగాదాలు ఎవరో ఒకరిని చంపేయటానికో లేకపోతే వారు తను చాలించటానికో ప్రాణాలు తీసుకునే వరకు దారి తీస్తున్నాయంటే కుటుంబ వ్యవస్థలు ఏమైపోతాయి ఒకసారి మనం ఆలోచించాల్సిన పరిస్థితి. ఇక్కడ ఆమె అలిగి వెళ్ళిపోయింది భర్త తిట్టాడని, అలాగే గొడవ పడ్డాను తను అలిగి భార్య పుట్టింటికి వెళ్ళిపోయిందని. మరి ఇద్దరు పిల్లలు పాప బాబు పరిస్థితి ఏంటి? చూసే వాళ్ళకైనా కూడా ఒక రీజన్, ఒక కారణం అంటూ ఉండాలి కదా. ఒక ప్రాణం పోయింది అంటే ప్రాణం ఎంతో విలువైనది. అసలు దానికోసం లక్షలు ఖర్చు పెడుతున్న వాళ్ళు, ప్రాణాలతో పోరాడుతున్న వాళ్ళని మనం చాలా మందిని చూస్తాం. కానీ ఇంత ఈజీగా చిన్న చిన్న కారణాలతో ఆత్మహత్యలు చేసుకోవాలి అనుకునేటటువంటి ఆలోచన చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ పోలీసులు కూడా అదే చెప్తా ఉన్నారు, మీకు ఎలాంటి సమస్య ఉంటే కనుక కూర్చొని మాట్లాడుకుని దాన్ని సాల్వ్ చేసుకునే పరిస్థితులకు వెళ్ళండి, అంతేగాని అగ్రెసివ్గా వెళ్ళిపోయి ఆలోచనలు కఠినంగా తీసుకొని కుటుంబాలు ఏమైపోతాయి అను కనీస ఆలోచన కూడా లేకుండా ఇలా ఆత్మహత్యలు చేసుకోవడం, హత్యలు చేయటం అనేది చాలా చాలా దారుణాతి దారుణం. ఈ ఘటన ఇప్పుడు ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కడ ఏం జరుగుతున్నా కూడా ఇమీడియట్ గా క్షణాల్లో వైరల్ అయిపోతుంది. ఎక్కువ శాతం నేరాలకు సంబంధించినటువంటి కారణాలు చూస్తే గనక ఆత్మహత్యలకు కానీ హత్యలు కానీ చిన్న చిన్న తగాదాలే. మొన్న ఇదే మన్యం జిల్లాలో మా అమ్మాయి వెంట పడొద్దు అని అన్నందుకు ఆ కుటుంబ సభ్యుల మీద ఆ వ్యక్తి పగ పెంచుకున్నాడు. ఆ యువతి అంటే ఎవరైతే ఈ అబ్బాయి ప్రేమిస్తున్నటువంటి యువతికి బావ వరసైనటువంటి వ్యక్తిని కత్తితో పొడిచి అతను దారుణంగా చంపేశాడు. ఇలా హత్యలు చేసేసి వాళ్ళని చంపేసిన తర్వాత వీళ్ళు ఏమైనా సొసైటీలో బాగా తిరగలుగుతారా? పోలీసుల నుంచి శిక్షల నుంచి తప్పించుకోగలుగుతారా? ఎందుకు ఇంత క్షణికావేశం? ఒకసారి దీనిపైన పూర్తి స్థాయిలో మనం విశ్లేషించుకుంటే చాలా పెద్ద సబ్జెక్టే. కానీ ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరిలో తీవ్రమైన ఒత్తిడి పెరుగుతోంది, ఆలోచన శక్తి కోల్పోతున్నారు, విచక్షణ కోల్పోయి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారంటే ఎంత ఈజీగా మనుషుల ప్రాణాలు తీయటానికి, వాళ్ళ ప్రాణాలు తీసుకోవడానికి కూడా వెనకడుగు వేయటం లేదంటే చాలా చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటనలు. ఇప్పుడు ఆ పిల్లల్ని చూసి ఆ కుటుంబ సభ్యులు రోధిస్తున్న తీరు చాలా బాధాకరం. ఇప్పుడు ఎంత మనం ఏడ్చినా పోగొట్టుకున్న వ్యక్తిని తీసుకురాలేం. అలాగనే ప్రాణాలు తీసుకుంటున్న వాళ్ళ కారణాలు కూడా వింటుంటే చాలా వింతగాను ఆశ్చర్యంగాను కూడా అనిపిస్తోంది. ఈవెన్ 24 ఏళ్ల వయసులో అతను భార్య పిల్లల్ని అంత బాధ్యతగా చూసుకుంటున్నప్పుడు చిన్న చిన్న కారణాలకి అడ్జస్ట్ అయిపోయి ముందుకు వెళ్ళాలి అనే ఆలోచన, ఎవ్వరూ ఇంటెన్షనల్లీ తప్పు చేయాలి అనుకోరు. మంచి ఫుడ్, మంచి రుచిగా లేకపోతే బాధ్యతగా భర్తను చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలనే ఆలోచనే 100కి 90% భార్యలకు ఉంటుంది, మహిళలకు ఉంటుంది. ఒకవేళ ఏదో ఆది పరాకునో లేకపోతే ఏదో పనిలో పడో లేకపోతే పిల్లల విషయమో ఏదో ఒకటి ఒక్కొక్క రోజు వంట మాడొచ్చు, కానీ అక్కడ అడ్జస్ట్ అవుతారు నా భర్త అనే ఆలోచనతోనే తను వడ్డించగలుగుతుంది. కానీ అది పెడితే నా భర్త శాడిస్ట్ లా ప్రవర్తిస్తారు అనే ఆలోచన ఉంటే ఆఖరికి ఇంకొక కూర ప్రిపేర్ చేయడానికి, అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చిన్న కారణం, చిన్న విషయం ఆయన కూడా అర్థం చేసుకొని ఉండుంటే గనక ఇద్దరి మధ్య గొడవ జరిగేది కాదు, ఇతను ఆత్మహత్య చేసుకునే పరిస్థితి కూడా వచ్చుండేది కాదు. ఈ ఘటనపై మీరేమంటారో కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.